వైసీపీ తరపున వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డికి కీలక బాధ్యతలు అప్పచెప్పారు. అది కూడా ప్రకాశం జిల్లాకు సంబంధించి ఆయనకి. ఎందుకంటే మళ్ళీ పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలంటే, ఎందుకంటే బాలినేని ఎప్పుడైతే పార్టీ గుడ్ బై చెప్పేశారో ఇప్పుడు ఈయనకి అవకాశం ఇచ్చారట. ఇప్పటిదాకా జిల్లా బాధ్యతల్ని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చూశారు అనేది, ఆయన స్థానికేతరుడు అనే ముద్రతో పార్టీలో దూకుడుగా ఎవరు పనిచేయలేకపోతున్నారట. ప్రకాశం జిల్లాలో వైసీపీ టీడీపీ బలాలు చిరుసమానంగా ఉన్నాయి. మధ్యలో Janasena కూడా తన వాటా తీసుకుంటుంది. వైసీపీ ప్రభంజనంలో సైతం టీడీపీ ఈ జిల్లాల నుంచి రాజకీయ ప్రదర్శన చేసింది. కీలక నియోజకవర్గాల్లో జెండా పాతింది. ఇప్పుడు టీడీపీకి తోడు Janasena కూడా పొత్తు కలవడంతో జిల్లాలో రాజకీయంగా ఏకపక్షంగా కొనసాగుతోంది. మాజీ మంత్రి వైసీపీలో ఒకనాడు ప్రాధాన్యత కలిగే నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి చేరడంతో జిల్లాలో వైసీపీని నడిపించే నాయకుడే కరువయ్యారంటున్నారు. మరోవైపు చూస్తే ఒంగోలు ఎంపీ సీట్ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేసి ఓటమి పాలయ్యాక ఈనాటి వరకు ఆయనే బాధ్యతలు మోస్తున్నారు. కానీ పార్టీ పెద్దగా ప్రయోజనం ఏమీ లేదు అనేది, దాంతో వైసీపీ హైకమాండ్ చేస్తున్న రిపేర్లలో భాగంగా వైవి సుబ్బారెడ్డికి పార్టీ బాధ్యతలు అప్పగించారట. తొందరలోనే వైవి సుబ్బారెడ్డి జిల్లా బాధ్యతలను స్వీకరిస్తారని ప్రచారం సాగుతుంది. కోస్తా జిల్లాలో రాజకీయ చైతన్యం కలిగిన ప్రాంతం గుండెకాయ లాంటి జిల్లా అయిన ప్రకాశం ప్రకాశం జిల్లాలో వైసీపీ పుంజుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని అధిక అధినాయకత్వం భావిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి చెందిన పార్టీ మళ్లీ జవసత్వాలు తెచ్చుకొని స్థానిక సంస్థల ఎన్నికల నాటికి నిలబడాలి అనేది Jagan భావిస్తున్నారు. పార్టీలో నిరాశాపూరితమైన వాతావరణం ఉంది అనేది, దాంతో పార్టీ బరువు బాధ్యతలను బాబాయ్ మీద పెట్టారట. వైసీపీకి రాజకీయ ప్రకాశం తెచ్చే విధంగా వైవి ఏ విధంగా వ్యూహరచన చేస్తారు అనేది, అలాగే నాయకులను ఎలా కలుపుకెళ్ళిపోతారు, ఆయనకి ఎంతవరకు జిల్లా నాయకులు సహకరిస్తారు, కీలక నాయకులు, సీనియర్లు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.